యమధర్మరాజు నన్ను వదిలేసేయి అని మొదట వేడుకున్నాడు. నీకు ఏం కావాలంటే, ఏ వరం కావాలంటే అది కోరుకో, ఇది ఒకటి అడగద్దని అన్నాడు. కానీ వీడన్నాడు, నువ్వే నువ్వే దానికి నువ్వే నాకు సమాధానం చెప్పాలి ఈ విషయంగా. ఇటువంటి దీనికి సమానమైనటువంటి వరం ఇంకోటి ఏదీ లేదు కాబట్టి నాకు ఇదే కావాలన్నట్టుగా చెప్పాడు. ఇప్పుడు నచికేతుడిని మభ్యపెట్టడానికి యముని ప్రయత్నం. సో పిల్లవాడు ఏదైనా బొమ్మ కావాలని అన్నాడు అనుకోండి, బొమ్మ కావాలన్నప్పుడు అదే ఆ బొమ్మ మనకి సరిగా దొరకలేదు, లేకపోతే అది పాడైపోయింది, విరిగిపోయింది. వాడు తెల్లారి గుర్తు లేచి గుర్తు తెచ్చుకుని నాకు ఆ బొమ్మ కావాలని అడుగుతున్నాడు, ఆ బొమ్మ లేదు. లేనప్పుడు ఏం చేస్తాము, వాడికి ఇంకా వేరే ఏదో పెట్టడం, లడ్డు పెట్టడమో మిఠాయి పెట్టడమో లేకపోతే ఇంకో బొమ్మ ఇచ్చి అది కావాలంటే కాదు కాదు, వాడు ఏం చేస్తాడు, నాకు అదే కావాలి అదే కావాలని మారం చేస్తాడు. సో ఈ యమధర్మరాజు ఏం చేస్తాడంటే, వీడు చిన్న పిల్లగా పిల్లగాడు కదా, వీడిని ఎట్లాగైనా సరే మతి మతి మరిపించి ఇంకొక ప్రయత్నం చేస్తుందాం, వీడికి ఇంకా వేరే వరాలు ఇస్తే వీడిని మర్చిపోతాడేమో ప్రయత్నం చేస్తుందామని యముడు ఇట్లా మభ్య పెట్టడానికి యమ యముడు ప్రయత్నం చేస్తున్నాడు. శతాయుష, ఈ మంత్రం ఇరవై మూడో మంత్రం చెప్తున్నప్పుడు, శతాయుష పుత్ర పౌత్రాన్ వృణీష్వ బహూన్ పశూన్ హస్తి హిరణ్యమశ్వాన్ భూమేర్మదా భూమే మహదాయతనం మహదాయతనం వృణీష్వ స్వయంచ జీవ శరదో యావదిచ్ఛసి. మళ్ళీ ఇప్పుడు యమధర్మరాజు ఇట్లా వీడిని మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దానికి అర్థం ఏంటో, ఈ మంత్రానికి అర్థం ఏంటో చూద్దాం, తర్వాత ప్రతిపదార్థం చూద్దాం. నూరేళ్లు ఆయుష్షు గల కొడుకులను మనుమలను కోరుకో, పుష్కలంగా పశువులను ఏనుగులను బంగారాన్ని గుర్రాల వంటి వాటిని కోరుకో, భూమి మీద విశాలమైన సామ్రాజ్యాన్ని కోరుకో, నువ్వు ఇష్టమైనంత కాలం జీవించు. ఇంతకంటే మనకేం కావాలండి? మనమైతే లటిక్కిన అది వెంటనే యముడు నోట్లోంచి రాకముందు తీసేసుకో మనం, మనకి ఇవే కదా కావాలి. ఏం కావాలి మనకి? నూరేళ్ళు ఆయుస్సు గల కొడుకులట, అంటే పుత్రులు, కావాల్సినంత మంది పుత్రులను తీసుకో, శాంక్షన్, నీకు శాంక్షన్ చేస్తున్నాను. పుత్రులే కాకుండా మనవాళ్ళని కూడా ఎత్తుకు, ఇప్పుడు మన మనవాళ్ళని ఎత్తుకున్నప్పుడు కూడా సంతోషం, వాళ్ళకి వందేళ్ళు, నూరేళ్ళు ఆయుష్ గల పుత్ కొడుకులు మనవాళ్ళు.
వాళ్ళకు కూడా వందేళ్ళు మనవాళ్ళు.
అంటే నువ్వు కూడా ఈ అంటే నువ్వు నూరేళ్ళు బతికి మళ్ళా కొడుకులకి నూరేళ్ళు వచ్చేదాకా బతికి మళ్ళా మనవడికి నూరేళ్ళు వచ్చేదాకా ఇక బతుకుతూనే ఉండు, అంత ఆయుష్ ఆయుర్దాయం గల ఆయుర్దాయం నీకు ఇచ్చేస్తున్నా పో.
పుష్కలంగా పశువులను అంటే పాడి పంట మనకి కావాల్సిన అంటే గోవులు, చక్కటి గోవులు, ఏనుగులు, గుర్రాలు, బంగారం మనకి అదే కదండి కావాలి. కావాల్సినంత బంగారం, ఒంటి నిండా నగలు, వీటి కోసమే కదా మనం నిరంతరము శ్రమిస్తూ పాటుపడుతూ తెల్లారి లేచిన కాడి నుంచి వీటి కోసమే కదా ప్రయత్నం చేస్తున్నాం. పశువులను, ఏనుగులను, బంగారాన్ని, గుర్రాల వంటి వాటిని కోరుకో. ఇంకా నీకు ఏ వాహనం కావాలంటే ఆ వాహనం కోరుకోవయ్యా, నేను వెంటనే నీకు ఇచ్చి పడేస్తాను. భూమి మీద విశాలమైన సామ్రాజ్యాన్ని, పోనీ నువ్వు ఇదంతా కాదు ఒక రాజుగా ఉండాలనుకుంటున్నావా, హాయిగా నీకు ఒక భూమి మీద బోళ్ళు పెద్ద భూమి భూమండలానికి నేను రాజుగా చేసి పడేస్తాను, ఒక సామ్రాజ్యాన్ని ఇచ్చి పడేస్తాను. నువ్వు ఇష్ట ఇదంతా కాకుండా నువ్వు ఇష్టమైనంత కాలం బతుకు, నీకు బోరు కొట్టిన తర్వాత శరీరాన్ని వదిలే, అప్పటిదాకా నీకు ఎంత కావాలంటే అంతకాలం బతకమని చెప్పాడు. సో దీని ప్ర అని యమధర్మరాజు అంటున్నాడు. దీని ప్రతిపదార్థం చూద్దాం. శతాయుష నూరేళ్లు ఆయుర్దాయం గల పుత్ర పౌత్రాన్. ఇప్పుడు మనకి పుత్రులు కావటానికే కదా ఇంత బాధపడుతున్నాం. పుత్రులు పిల్లలు లేని వాళ్ళు ఎంత దిగులు పడుతున్నారండి. పుత్ర ఇప్పుడు యమధర్మరాజు ఈ గ్రా ఇచ్చేశాడు, ఈ వరం ఇచ్చేశాడు నచికేతుడికి. పుత్ర పౌత్రాన్ పుత్రులను మనమలను వృణీష్వ, వృణీష్వ అంటే కోరుకో, నీకు ఇచ్చేస్తా. కొడుకులు కావాలా ఇచ్చేస్తా, మనమళ్ళు కావాలా ఇచ్చేస్తా. బహూన్ చాలా, ఇవి కాకుండా చాలా పశువున్, పశువులు అంటే
అంటే ఒకటి రెండు కాదు, ఎన్ని కావాలంటే అన్ని అడుగు అంతమందిని.
ఎన్ని కావాలంటే తినురా బాబు, నీ ఇష్టం తీసుకోపోరా అని అంటున్నాడు. పశువున్ అంటే రకరకాలైనటువంటి పశువులు. ఇప్పుడు మనం కూడా ఇప్పుడు పశువుల సంతకెళ్ళి చూడండి, గొర్రెలు, మేకలు, బర్రెలు, ఏనుగులు. కేరళలో ఏనుగులు అవి కూడా అమ్ముతూ ఉంటారు. ఏనుగులు, గుర్రాలు అమ్మేవాళ్ళు ఉంటారు. సో ఇవ ఇవి పశువున్ పశువులను. హస్తి, హస్తి అంటే ఏనుగులు, ఏనుగులు కూడా అమ్మేవాళ్ళు ఉంటారు. కేరళ అటు సైడ్ అంతా ఏనుగులు, తర్వాత ఈ గుళ్ళల్లో పెట్టుకునే గుళ్ళు ఏనుగులు అమ్ముతారనమాట, గుడి వాటికి, గుడి సేవ కోసమని. ఆ ఏనుగులు. హిరణ్యం బంగారం, ఎంత బంగారం అంటే అంత బంగారం తీసుకో అయ్యా, నీకు ఇచ్చేస్తాను పో. అశ్వాన్ గుర్రాలను, భూమేహే భూమిలో, మహత్ విశాలమైన ఆయతనం రాజ్యాన్ని, వృణీష్వ కోరుకో, నీకు రాజ్యం కావాలా, రాజుగా ఉండాలనుకుంటున్నావా, కోరుకోవయ్యా కోరుకో, నేను అన్నీ ఇచ్చేస్తాను. వృణీష్వ కోరుకో. యావత్ ఎంతవరకు ఇచ్చేసి ఇష్టపడతావో, శరదః అన్ని సంవత్సరాలు నీకు ఎంతకాలం ఇష్టం ఉండి ఈ భూ భూమండలం మీద ఇవన్నీ అనుభవిస్తూ సుఖంగా సంతోషంగా ఉండాలని అనుకుంటున్నావో అన్నాళ్ళు హాయిగా బతుకు. స్వయంచ నువ్వు జీవ జీవించు. ఇంతకంటే అసలు మనం ఇంకా ముందుకు వెళ్ళటం కథ అనవసరం. మనకు కావాల్సినవన్నీ ఇవే కదండి. ఈ పిచ్చివాడు, ఈ పి పిచ్చి బాలకుడు ఇంకా ఏం పిచ్చి పిచ్చి కోరికలన్నీ కోరుకుతున్నారు. అసలు ఈ కోరికలతో మనం ఆగిపోవాలి. ఈ కథ మనకి ఇదే కా ఇంతే కావాలి కదా. మనకి ప్రపంచంలో కావాల్సినవి ఇవే కదండి. పుత్రులు, పౌత్రులు, ధనము, ధాన్యము, వజ్రాలు, బంగారాలు, కిరీటాలు, నాణ్యాలు, నగలు, భూమి, సంపద, ఇవి కావాలి మనకి. కానీ ఇవి కోరుకోమని ఇవి ఇవ్వమనంటే వీడు ఏం మాట్లాడుతున్నాడు, ఇంత బుద్ధి లేకుండా మాట్లాడుతున్నాడో నెక్స్ట్ మంత్రం చూడండి.
సరే, యమధర్మరాజు ఇవన్నీ కోరుకోవయ్యా అని అడిగాడు. ఇంకా ఏమంటున్నాడంటే ఏతత్తుల్యం యది మన్యసే, ఇరవై నాలుగో మంత్రం, ఏతత్తుల్యం యది మన్యసే వరం వృణీష్వ విత్తం చిరజీవికాంచ మహాభూమౌ నచికేతస్త్వమేధి కేతస్త్వమేధి కామానాం త్వా కామభాజం కరోమి. ఇంకా ఏమంటున్నాడు నచికేత, దీనికి సమానమైన వరం ఏదైనా నీకు తోస్తే దాన్ని కోరుకో. సరే, నేనేమనుకుంటున్నానంటే ఈ మనిషి చచ్చిపోయిన తర్వాత ఏమవుతాడో అనే చిన్న పిచ్చి వరానికంటే కూడా ఇవన్నీ ఇస్తున్నాను తీసుకో. ఏమిటి? బంగారం, నగలు, బట్టలు, పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు, అంటే భార్య కూడా ఆటో ఆటోమేటిక్గా ఇంక్లూడ్ అయి ఉంటుంది కదా. మనవాళ్ళు మనవరాళ్ళు భార్య లేకుండా రారు కదా. సో అవన్నీ ఇస్తున్నాను. ఇది కాకుండా నీకు ఇంకేమైనా కావాలా? పోనీ నీ మైండ్లో ఇంకేమైనా ఉందా? నీ మనసులో ఇంకేదైనా ఉందా? దానిని కూడా కోరుకోవయ్యా నచికేత. దీనికి సమానమైన వరం ఏదైనా నీకు తోస్తే దాన్ని కోరుకో. సంపద, డబ్బులు, దీర్ఘాయువు, చాలా చిరంజీవి అంటే చాలా ఆయుష్ ఆయుర్దాయం, భూమండలంలో విశాల సామ్రాజ్యపత్యం వంటి దేనినైనా కోరుకో. నిన్ను సమస్త కోరికలు అనుభవించేవాడిగా చేస్తాను. ఇప్పుడు అనుభవించేవాడిగా చేస్తాను అని ఇంకొక మాట అంటే ఈ పైదానికి దీనికి ఏమిటి తేడా? పైన అనుభవించేవాడిగా చేస్తానంటే ఏంటి? అన్నీ ఉంటాయి మనకి, భూములు ఉన్నాయి, గుర్రాలు ఉన్నాయి, పెళ్ళాం ఉంది, భార్య ఉంది, పిల్లలు ఉన్నాయి, మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్నారు. మనకి ఆరోగ్యం సరిగా లేదనుకో, మనం మంచం ఎక్కువ కూర్చున్నాం అనుకో, లేకపోతే ఆయుర్దాయం లే లేదనుకో, ఇవన్నీ కూడా ఉండి దండగే కదా. మనకి ఆరోగ్యం ఉంటే కదా ఇవన్నీ అనుభవించేటటువంటి సంతోషం కలుగుతుంది. మంచం ఎక్కువ కూర్చున్నాం అనుకో, కాలు చెయ్యి పడిపోయింది అనుకో, పారాలసిస్ వచ్చింది మనకి, అదేంటి కుష్టు వ్యాధి వచ్చింది, లేకపోతే ఇంకేదో వ్యాధి వచ్చింది, ఇవన్నీ ఉన్న దండగేగా. మంచం ఎక్కువ కూర్చుని పచ్చం అన్నం తినాలి, రోజు ఇంత రేక్కా ఇంత భోజనం చేయాలి. సో ఇదంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి నిన్ను నీకు భోక్తగా అనుభవించేవాడిగా కరోమి చేస్తాను. అట్లా ఏం నువ్వు అది కూడా కంగారు పడుకో, నీకు కావలసినంత ఆరోగ్యం ఇస్తావు, నువ్వు ఇస్తాను, ఇదంతా నువ్వు కూడా అనుభవించవచ్చు, ఆ గ్యారంటీ కూడా ఇస్తున్నాను. సరే, ఇంకా కాదు, లేదు నీ మనసులో ఇంకేదైనా లోపల ఇంకేదైనా కోరుకుంటే అది కూడా కోరుకో అని చెప్పాడు. అని దీనికి ప్ర ప్రతిపదార్థం చూద్దాం. ఏతత్తుల్యం అంటే దీనికి సమానమైనది, వరం వరాన్ని, యది మన్యసే భావిస్తే, రుణీష్వ కోరుకో, విత్తం సంపద, చిరజీవికాంచ దీర్ఘాయుస్సు, నచికేత నచికేత, మహాభూమౌ ఈ సువిశాల భూమి యందు, త్వం నువ్వు, ఏది ఉండు త్వా నిన్ను కామానాం కోరికలన్నింటినీ కామభాజం భోక్తగా అనుభవించేవాడిగా కరోమి చేస్తాను. సో ఈ కోరికలన్నీ ఇవన్నీ ఇవ్వటమే కాకుండా ఇవన్నీ ఇస్తాను, ఇవ్వటమే కాకుండా వీటిని అనుభవించేటటువంటి శక్తి కూడా నీకు నేను ఇస్తాను.